హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. చాలా రోజులు అయిందండి ఫుల్ వీడియో అప్లోడ్ చేసి. ఈరోజు ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒక హెల్దీ రెసిపీ అయితే చేస్తున్నాను. మామూలుగా నేను చేసే రెసిపీస్ అన్నీ హెల్దీగా చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు కూడా నేను పప్పన్నం చేస్తున్నాను వితౌట్ ఆయిల్తో. చూడండి, కుక్కర్లో నేను ఆయిల్ అయితే వేయలేదు. ఆయిల్ వేయకుండానే జీలకర్ర ఆవాలు, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. జీలకర్ర ఆవాలు, జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసేసుకొని అవి కొద్దిగా ఫ్రై చేయాలి, ఆ పింక్ కలర్ వచ్చేంత వరకు. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బీన్స్, క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆ ముక్కలు పెద్ద పెద్దగా ఉంటే పిల్లలు తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తారు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే అన్నంలో కలిసిపోతాయి, అవి తీయడానికి ఛాన్స్ లేకుండా పిల్లలు అన్నంతో కలిపి తినేస్తారు. అవి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా తీసి పక్కన పెట్టడానికి ఛాన్స్ లేకుండా మెత్తగా ఉడికిపోతాయి. టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. టమాటా కాస్త మగ్గిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్ లేకుండా రెసిపీ అంటే భయం వేస్తుంది కదండి, టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో అని. ఇక్కడైతే ఆ టెన్షన్ లేదు. ఆయిల్ లేకుండా చేసినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా కారం, మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. కాస్త కారం మగ్గేంత వరకు ఒక రెండు మూడు సెకండ్లు మూత పెట్టి ఆ కారం మగ్గిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి మళ్ళీ అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ పప్పన్నం చేయడం కోసం నేను ఒకటిన్నర గ్లాసుల పెసరపప్పు, ఒకటిన్నర గ్లాసుల బియ్యం తీసుకొని కడిగి పెట్టుకున్నా అండి. ఆ క్లిప్పు మిస్ అయింది. అవి వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టి కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత ఒకటి ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. నేను పప్పు బియ్యం కలిపి మూడు గ్లాసులు తీసుకున్నా కాబట్టి నేను తొమ్మిది గ్లాసుల వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మంచిగా శుభ్రంగా కడిగి వేసేసుకోవాలి. వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మూడు లేదా నాలుగు విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది. చూడండి, మూత తీసేసి గాలంతా తీసేసిన తర్వాత మూత తీసి అంతా ఒకసారి ఇట్లా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే అయిపోతుందండి. మీరు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు ఆయిల్కి బదులు. ఆయిల్ లేకుండా తినలేని వాళ్ళు, కానీ ఆయిల్ వాడకపోవడమే చాలా మంచిది కదండి. అలా అని చెప్పి అన్ని రెసిపీస్ అలా చేసుకోలేము. ఇట్లా కొన్ని కొన్ని వారానికి ఒకసారైనా ఇట్లా ట్రై చేస్తే మనం కొంచెం హెల్తీగా ఉండొచ్చు. చూడండి ఫ్రెండ్స్, రెసిపీ అయితే రెడీ అయింది. ఆల్రెడీ తినేసారు మా పిల్లలు, నేను కూడా తింటున్నాను. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.